హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నా బ్రతికేయాలి, తప్పదు. దేవుడు భరించలేనన్ని బాధలు పెట్టాని అంటే సెలవిచ్చాడు బైబిల్ ద్వారా. సో మనం భరిస్తున్న సహిస్తున్న ప్రతీది మనం భరిస్తామని చెప్పి మన లైఫ్లోకి ఇన్వైట్ చేస్తారు చేస్తాడు. సో కొద్దిసేపు మన బాధల్ని అన్నిటిని పక్కన పెట్టేస్తే డైలీ లేవగానే, మార్నింగ్ లేవగానే ప్రేయర్ అండ్ వాక్యంతో స్టార్ట్ చేసుకోవాలి. మనం వాక్యం చదివితే దేవుడు మనతో మాట్లాడినట్టు, మనం ప్రార్థిస్తే దేవునితో మనం మాట్లాడినట్టు. సో ఏది ఏమైనా దేవుని ఆలయానికి మాత్రం దూరం అవ్వద్దు. నేను చాలాసార్లు అనుకున్నాను, నేను యాక్చువల్లీ బైబిల్ ట్రైనింగ్ వెళ్ళాలనుకున్నాను. ట్రైనింగ్ వెళ్తే కానీ అక్కడ డ్రెస్ సిస్టమేటిక్ కానీ అయిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని రూల్స్ ఉంటాయి అన్నట్టు, ఇలాగే ఉండాలి. ఒక మనం చేసేది, మనం ఎన్నుకుంది ఒక పవిత్రమైనది కాబట్టి సో అలా ఉంటుంది. కాబట్టి నేను ఏమంటున్నానంటే, నేను అనుకున్నాను అసలు ట్రైనింగ్ వెళ్ళిపోదామని చెప్పి, కానీ నా అంటే మరీ అంత చీప్ డ్రెస్సింగ్ ఏం కాదు. జస్ట్ టీ షర్ట్స్ కానీ పాయింట్స్ కానీ ఇట్లా అట్లా పాయింట్స్ అంటే మనం లూజ్ పాయింట్స్ వేస్తామే ఆ పాయింట్స్ కానీ అవన్నీ.
వేణుని వాళ్ళు మీరు చూడు ఒకసారి Video call.
So అక్కడ వేయొద్దు, డీసెంట్గా ఉండాలని.
వేణుని వాళ్ళు.
కానీ పెళ్ళైన తర్వాత తెలిసింది అవే నాకు వ్యతిరేకం అయిపోయాయి అని చెప్పేసి. అక్కడైనా నేను వేస్తే నాకు కొంచెం అంత ప్రెషర్ ఏమి ఉండేది కాదు. కానీ ఇక్కడ అసలు ఆ డ్రెస్సింగ్ వేయకుండా, అసలు నా ఇష్టానుసారం నా ఇష్టమైన బ్రతుకు నేను బతకకుండా, నాకున్న స్వేచ్ఛ నేను వాడకుండా, నాకు స్వతంత్రం లేకుండా మొత్తం ప్యాక్ అయిపోయాను. దేని విషయంలో అయితే నేను వెనకడుగు వేసానో అదే విషయంలో మొత్తం ప్యాక్ అయిపోయాను. సో దేవుని కాదని మనము వెనక మనం ముందు స్టెప్ తీసుకుంటే మన వెనుక మిగిలేది శూన్యము, మనకు బాధ వేదన మాత్రమే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కావాల్సింది దేవుడికి డ్రెస్సింగ్, అలానే మనం అంత చీప్ ఏం వేయము. కావాల్సింది దేవుడికి హృదయము, మంచి ఆలోచనలు.